శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత నవమో అధ్యాయ రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం పదమూడవ శ్లోకాన్ని అతి పవిత్రులమై పరిశీలన చేసుకుందాం. మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాధిమవ్యయం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, మహాత్ములైతే దైవీ ప్రకృతిని అనగా దేవ సంబంధమైన స్వభావమును ఆశ్రయించిన వారలై నన్ను సమస్త ప్రాణులకును ఆది కారణునిగను నాశరహితునిగను ఎరింగి వేరొక దాని యందు మనస్సు నుంచిన వారలై నన్నే సేవించుతున్నారు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. క్రిందటి రెండు శ్లోకములందును ఆసురీ ప్రకృతిని ఆశ్రయించు వారి స్వభావం ఎట్లుండునో తెలుపబడినది. ఈ శ్లోకమందు రాబో శ్లోకమందు కూడా దైవీ ప్రవృత్తి అనగా దైవీ ప్రకృతి నవలంబించు వారి లక్షణములు వివరింపబడినవి. దైవీ ప్రకృతిని అనగా సత్వగుణమును ఆశ్రయించిన మహాత్ములు పరమాత్మను అనన్య చిత్తముతో అనగా దైవీ ప్రకృతి అసురీ ప్రకృతి కలవారిని గూర్చి మనకు పదహారవ అధ్యాయములో కూడా విస్తారముగా తెలుపబడుతుంది. కానీ ఈ యొక్క రాజవిద్య రాజగుహ్య యోగం ఇది గోప్యమైనటువంటిది, విద్యల లేకల్లా శ్రేష్టమైనటువంటిది రాజవిద్య. ఆ రాజవిద్య అతి గోప్యమైనటువంటిది. అంటే ఎవరికి పూర్వము ఎందరో జనక చక్రవర్తి నుండి యాజ్ఞవల్క్య సూర్య భగవాన్, శ్రీమన్నారాయణ, ఈ విధంగా దక్షిణామూర్తి శ్రీధర భగవానులు, శివరామ దీక్షితులు, భాగవత కృష్ణదేశిక ప్రభువులు పరంపరగా వస్తున్నటువంటి ఋషి సంస్కృతి ఇది, ఋషి సాంప్రదాయం ఇది. ఇవి అన్నీ కూడా గోప్యమైనటువంటివి. ఇది రాజవిద్య, గొప్ప విద్య. అటు కాకుండా కొండ, గుట్ట, చెట్టు, పుట్ట ఈ విధంగా నిక్షయము లేనటువంటిది, సత్య నిరూపణ లేనటువంటి విద్య లాంటిది కాదు ఇది. రాజవిద్య, రాజగుహ్యము అని మనకు ఈ అధ్యాయం ఒక పేరు చెప్పారు. అదేవిధంగా సేవించుతున్నారు ఆ రాజవిద్య రాజగుహ్యలో ఉన్నటువంటి గురు శిష్య పరంపర అందరూ కూడా. వారు పరమాత్మ యందు రెండు విశిష్ట గుణములను చూచిరి. అవి ఏవి అనినా ఆది కారణత్వము, అవ్యయత్వము అని. భగవానుడు సమస్త చరాచర ప్రపంచమునకు ఆది కారణుడని, నాశరహితుడని వారెరింగిరి. ఇట్టి మహత్తర గుణములు మరి ఏ ఇతర పదార్థమందు గాని వ్యక్తి యందు గాని లేవు. పరమాత్మ సనాతనుడు, అనాది స్వరూపుడు, తక్కిన పదార్థములన్నీ ఆద్యంతములు కలిగి ఉన్నవి. కావున అవి అల్పములు. పరమాత్మ అవ్యయుడు, నాశనము లేనివాడు. తక్కినవన్నీ నాశవంతములు, అనగా నశించి పుట్టుక చావులు కలిగి ఉండేవాటివి. ఈ ప్రకారముగా మహనీయులు దృగ్దృశ్య పదార్థ శోధనము కలవారై దేని స్వభావం ఎట్లుండునో బాగుగా విచారించి దృశ్యమును నశ్వరముగాను పరమాత్మను శాశ్వతునుగాను ఎరింగి చరాచర జగత్తునందు అతనిని పరమోత్కృష్టుడని నిశ్చయించి అనన్య చిత్తముతో వారిని సేవించుతున్నారు అని చెప్తున్నాడు. అనన్య మనః, అనన్య మనస అనగా మనస్సు మరి ఒక దాని యందు సంలగ్నము కాక ఇతర వేపకము లేక ఒకే ధ్యేయమునందు నిలుకడగలిగి ఉన్నచో దానిని అనన్య మన మనసందురు. అట్టి అనన్య మనసుతో పరమాత్మను ధ్యానించవలెనని ఇతర వస్తువుల యొక్క అశ్వరత్వాది దోషములు పరమాత్మ యందలి శాశ్వతత్వాది సుగుణములు బాగుగా గ్రహించి ఉండవలెను. కనుకని ఇచ్చట జ్ఞాత్వా అని చెప్పబడినది. ధ్యేయ వస్తువు యొక్క పరిజ్ఞానము కలిగి ఉన్నప్పుడే దానిపై విశ్వాసం ఏర్పడగలదు. అప్పుడు మాత్రమే దానిపై అనన్య మనస్సు సంభవించగలదు. అట్లే దృశ్య వస్తువుల యొక్క దోషములను విచారించి వాని ఎడల విరక్తి కలిగి ఉండినచో ఇక మనస్సు బయటకు పరుగెత్తక అంతర్ముఖమై ఉండగలదు. కావున ప్రతి మనిషి కూడా ఎప్పుడు పరమాత్మ శాశ్వతుడు, పురాతనుడు అనే విశ్వాసం ఏర్పడుతుందో అప్పుడు మాత్రమే దానిపై అనన్య మనస్సు సంభవించగలదు. అట్లే దృశ్య వస్తువుల యొక్క దోషములను విచారించి వాని ఎడల విరక్తి కలిగి ఉండినచో ఇక మనస్సు బయటకు పరుగెత్తదు, అంతర్ముఖమై ఒకే పరమాత్మ యందు నిలుకడ కలిగి ఉండును. చిత్తమునందు అనన్యత్వము చక్కగా ఏర్పడగలదు. మహాత్మనః అనగా మహాత్ముడనగా ఎట్టివాడో ఈ శ్లోకమున చక్కగా విశదీకరింపబడినది. మహాత్మ అనునది ఒక బిరుదు, అది ప్రయత్నముచే ప్రతి వారికి లభ్యము కాగలదు. ఎవరు దైవీ ప్రకృతి ఆశ్రయించి భగవానుని నాశరహితునిగను ఆది కారణునిగను ఎరింగి అనన్య మనస్సు మనస్కులై వారిని ధ్యానించుదురో అట్టివారు మహాత్ములు కాగలుగుదురు. కాబట్టి మహాతత్వమునకు జాతి మత కుల గోత్రాదులతో పనిలేదు. ఎవరైనా సరే పైన తెలిపిన సలక్షణములు కలిగి ఉండినచో వారు మహాత్ములేయగుదురు. అసుర ప్రకృతిని అనగా అసుర ప్రవృత్తిని ఆశ్రయించువారు, కామ క్రోధాదులు కలవారు, భగవంతుని ఏకాగ్ర చిత్తముతో భజింపని వారు మహాత్ములు ఎట్లు కాగలరు? వాళ్ళు కానేరు. వారు అల్పాత్ములు, దురాత్ములే యగుదురు. లోకములో భగవంతుని గూర్చి ధ్యానించువారు చాలామంది ఉండవచ్చును గాని అనన్య మనసుతో ధ్యానించువారు చాలా అరుదు. మనస్సులో కొంత భాగము దృశ్యము పైనను కొంత దైవము పైనను వారికి వ్యాపించుచుండును. అట్టివారు భగవతత్వమును ఇంకను బాగుగా తెలుసుకొని వారి మహిమను లెస్సగా గుర్తిరిగి క్రమముగా దృశ్య చింతన తొలగించి అనన్య చిత్తముతో దైవమును సేవించుటను అభ్యసించవలెను. మనస్సునందు నూటికి నూరు పాళ్ళు దైవత్వము అనగా హండ్రెడ్ పర్సెంట్ దైవత్వము ఉండులాగున చూడవలెను. ఇట్టి చిత్తము అట్టి స్థితియే మోక్షము. ఇక దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములు ఎట్లు ప్రవర్తించుచుందురు అనే ప్రశ్న ఏర్పడినప్పుడు పరమాత్మను సమస్త భూతకోట్లకు ఆది కారకునుడని అవ్యయునిగను ఎరింగి అనన్య మనస్సుతో అతనిని సేవించుచుందురు. నిజమైనటువంటి వాళ్ళు దైవీ ప్రకృతి, దైవీ సంపద కలిగినటువంటి వాళ్ళు. పరమాత్మ ఎట్టి లక్షణములు కలవాడు అనే ప్రశ్న మొదలైనప్పుడు సమస్త ప్రాణికోట్లకు ఆది కారణుడు, నాశరహితుడు అని గ్రహించవలసి ఉంటుంది.
మహాత్ముడని ఎట్టివాడు చెప్పనగును అన్నప్పుడు దైవీ ప్రకృతిని ఆశ్రయించువాడు, భగవతత్వము ఎరుంగువాడు, అట్లెరిగి పరమాత్మను అనన్య చిత్తముతో సేవించువాడు మాత్రము దైవీ సంపద కలిగినటువంటి వాడు అని మనం గుర్తించవలసి ఉంటుంది. భగవంతుని యందు అనన్య మనస్సు ఎట్లేర్పడగలదు అన్నప్పుడు అతని స్వరూప స్వభావములను బాగుగా తెలుసుకొనినచో, అనగా అతడు నాశరహితుడని ఆదికారణుడని ఎరిగినచో, అట్టి భగవత్ పరిజ్ఞానము వలన అతనిపై పూర్ణ భక్తి విశ్వాసములు కలుగుట బట్టి ఇక మనస్సు అన్యత పోక అతని పైననే నిలుచును. అది ఏ అనన్య మనస్సు. అనన్య మనస్సు ఏర్పడుటకి ఇది ఉపాయం అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.